హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక ఎడిబుల్ లీఫ్ చూపిస్తానండి. ఇదిగోండి, ఈ చెట్టు పేరు ఎర్ర గలిజేరు అంటారు. అంటే కాడలు చూడండి ఎర్రగా ఉన్నాయి కదా, అందువల్ల ఎర్ర గలిజేరు అంటారు. ఇట్లాగే కాడలు తెల్లగా ఉండే చెట్టు కూడా ఉంటుందండి. ఆకులు సేమ్ ఇదే ఇదేలాగుంటాయి, దాన్ని తెల్ల గలిజేరు అంటారు. ఇవి రెండు కూడా ఎడిబుల్ లీవ్స్ అండి. ఆకుకూరలాగా మనం వండుకోవచ్చు. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కలగూర గంప అని చెప్పి తెచ్చేవాళ్ళు. దాంట్లో పల్లెల్లో పెరిగే రకరకాల ఎడిబుల్ ఆకులు తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళు. వాటిల్లో ఇది కూడా ఉండేది, చెంచలాకు అని. దీన్ని నెల్లూరులో అయితే నాసర జంగాకు అని అనేవాళ్ళు. ఇట్లా రకరకాల ఆకులు వాళ్ళు తీసుకొచ్చి, కోడి జుట్టు ఆకు, ఇట్లా రకరకాలు ఉంటాయండి. అన్నీ తెచ్చి అమ్మేవాళ్ళు. అవన్నీ తినేవాళ్ళం అప్పట్లో. ఇవన్నీ తింటే చాలా మంచిదండి. అన్నిట్లో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, మంచి విటమిన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటివి కనిపించినప్పుడు మీరు కూడా ఎక్కడ వదలకండి. అందుకే పీకేయకుండా నేను అట్లాగే పెట్టి పెట్టాను. తోటకూర చేసినప్పుడు ఇది కూడా తీసుకుపోయి అందులో వేసేస్తానండి. అదండి దీని గురించి, ఎర్ర గలిజేరు ఈ ప్లాంట్.